Care, beauty care, agri products, ఇట్లా రకరకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి. అన్ని న్యాచురల్ గా తయారు చేశారు. బయట ఇంతవరకు మనం వాడిని మనకు తెలిసినవి న్యాచురల్, కెమికల్? ఎట్లాంటివి? Chemical range products. Okay, అవి వాడుకోవడం వల్ల మన ఆరోగ్యం పెరుగుతుందా తగ్గుతుందా? పెరుగుతుందా తగ్గుతుందా అండి? సో మీరు ఎంత స్పీడ్గా మాట్లాడితే అంత స్పీడ్గా నేను క్లోజ్ చేస్తాను. రెస్పాండ్ అయితే బాగుంటుందా, లేదంటే వచ్చి కామ్గా ఉంటే బాగుంటుందా? రెస్పాండ్ అయితే మీకు వచ్చినందుకు ఇక్కడ కొన్ని విషయాలు అర్థమైతే, ఇక్కడ నేర్చుకున్నది బయటికి వెళ్ళి మీరు పెర్ఫామ్ చేయగలిగితే, చెప్పినట్లయితే మీకు టీం వస్తుంది, ఇన్కమ్ వస్తుంది. అదంతా జరగాలంటే ఫస్ట్ మీరు ఇక్కడ ఏమవ్వాలి? ఓపెన్ మైండ్తో వినాలి అండ్ రెస్పాండ్ కావాలి. Good morning. ఒకసారి ఎనర్జీ చూపిస్తారా? ఒకసారి మీ ఎనర్జీ. ఎరాలో ప్రతి ఒక్కరికి హెల్త్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే హెల్త్ లేకపోతే ఎన్ని డబ్బులున్నా వేస్ట్, అవునా కాదండి? మొన్న ఒక ఆయన ఎవరో సీరియస్ చెప్తున్నాడు, సార్ కోటీశ్వరులు అంటే I mean కోట్లున్న కోటీశ్వరుడు కన్నా ఆరోగ్యం ఉన్న వ్యక్తే కోటీశ్వరుడితో సమానం అంటారు. ఎస్ సార్ నో? అవునా కాదండి? సో మన దగ్గర ఎన్ని డబ్బులున్నా ఆరోగ్యం ఖచ్చితంగా ఉండాలి. ఆ ఆరోగ్యంతో కూడినటువంటి ప్రొడక్ట్స్ వెస్టేజ్ కంపెనీ గత ఇరవై ఏళ్ల మంది కొన్ని వందల మందికి వేల మందికి సప్లై చేస్తూ ఈరోజు ఇండియాలో అనారోగ్యం నుంచి ఆరోగ్యం దిశగా సాగుతున్నటువంటి one and only industry only Vestige మాత్రమే చెప్పొచ్చు. ఎందుకంటే చాలా కంపెనీస్ ఉన్నాయి, బట్ అన్ని కంపెనీస్లో ఈ కైండ్ ఆఫ్ ప్రోడక్ట్స్ లేవు. అండ్ రేట్ పరంగా మనం చూసుకుంటే, కంపారిజన్ చేసుకుంటే వెస్టేజ్ ఇచ్చినటువంటి రీజనబుల్ ప్రైస్ ఏ కంపెనీ ఇవ్వట్లేదు, రైట్? ఎందుకు చాలా కంపెనీస్ ఇండియాలో ఉన్న వరల్డ్ వైడ్గా ఉన్నా కూడా వెస్టేజ్ మాత్రమే ఎందుకు ఇంత స్పీడ్గా డెవలప్ అవుతుంది? ఇండియాలో వెస్టేజ్ ఎందుకు నెంబర్ వన్గా ఉందంటే క్వాలిటీ బాగుంది, రిజల్ట్ బాగుంది, అట్ the same time మూడోది ఇంపార్టెంట్ రీజనబుల్ ప్రైస్ ఉంది కాబట్టి. ఓకేనా? ప్రొడక్ట్ బాగుంది, క్వాలిటీ బాగున్నా కూడా ప్రొడక్ట్ కాస్ట్ మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఉందనుకోండి, కొనగలమా? కొంటామా అండి? ఎవరు కొనలేము. ఎందుకంటే యాజ్ ఏ మిడిల్ క్లాస్ పీపుల్గా ఉన్న మనం బిజినెస్ చేయాలి, దీన్ని పెంచాలి, దీంట్లో మనం డెవలప్ కావాలంటే ఎవరికి చెప్పాలి? సేమ్ కైండ్ ఆఫ్ పీపుల్ అంటే మనతో ఉన్న వ్యక్తులతో మనం జర్నీ చేయ వాళ్ళకి చెప్పాలి. కాబట్టి ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళల్లో ఎక్కువ మంది డబ్బులు ఉన్న వాళ్ళ లేని వాళ్ళ?
లేని
ఎవరు? లేని వాళ్ళు. లేని వాళ్ళతో మనం బిజినెస్ చేయాలి కాబట్టి అందరూ కొనుక్కునే స్థాయిలో ఉంటే బాగుంటుందా, లేదంటే ఎక్కువ కాస్ట్ ఉంటే బాగుంటుందా?
కొనుక్కునే స్థాయిలో ఉంటే బాగుంది.
అవునా కాదా? సో అట్లాంటి ప్రొడక్ట్స్ పెట్టి ఈరోజు రిజల్ట్స్ పరంగా చూసుకున్నా ఎంత అద్భుతమైనటువంటి రిజల్ట్స్ అంటే ఈరోజు అసలు ఒక్కొక్కసారి ఇమాజిన్ కూడా చేయలేమండి. రీసెంట్లీ నాకు ఒక కాల్ వచ్చింది విజయవాడ. సో ఆ పర్సన్ యాభై ఐదు నుంచి అరవై ఏళ్ళు ఉంటాయండి, పెద్ద ఆవిడ పాపం లేడీ మాట. ఆవిడకున్నటువంటి సమస్య ఏంటంటే లివర్ ప్రాబ్లం, బాగా ఎసిడిటీ బాగా ఎక్కువైపోయి ఆవిడకి రోజుకి రెండు పూట్ల మూడు వందల రూపాయలు ఇంజక్షన్ పడాలి, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. అట్లా చేస్తేనే ఆవిడ అన్నం తినేది, లేకపోతే తినలేదు ఆవిడ. పరిస్థితి ఇది.
ఓకే, డబ్బులు లేని వాళ్ళు బాగా పాపం ఇబ్బంది పడుతున్నారు, బట్ బతికించడం కోసం ఆ రకమైనటువంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అటువంటి స్టేజెస్లో మన దగ్గర ఉన్నటువంటి ప్రొడక్ట్స్ కొన్ని ఒక మూడు నాలుగు సప్లిమెంట్స్ రికమెండ్ చేస్తే ఆవిడ వాడి కరెక్ట్గా ఫోర్ డేస్ అవుతుంది. రాత్రి ఫోన్ చేసి నాతో మాట్లాడింది ఆవిడ, బాబు నాకు ఛానల్ బట్టి సమస్య ఉంది, రోజుకి ఆరు వందలు ఖర్చు పెడుతున్నా, బట్ ఇక్కడ ప్రొడక్ట్స్ వాడుకొని ఈరోజు నాలుగో రోజు, ఈరోజు నేను మందులు లేకుండా అన్నం తింటానని చెప్తుంది ఆవిడ. ఓకే, సో అట్లాంటి విన్నప్పుడు ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే, ఎస్ ఈరోజు మేము సెలెక్ట్ చేసుకున్నటువంటి ఈ కంపెనీ, ఈ ప్లాట్ఫామ్ ఎంతో మందిగా ఆరోగ్యాన్ని ఇస్తుంది కదా, this is the right company, this is the right platform అని చాలా హ్యాపీ అనిపిస్తుంది. అవునా కాదండి?
ఎస్,
దేవుడు మనకి ఆపర్చునిటీ ఇచ్చినందుకు పది మందికి మంచి చేయాలి కుదిరితే, లేకపోతే కామ్గా ఉండాలి. కానీ ఈరోజు ప్రొడక్ట్లు వాడి ఎంతో మంది ఈరోజు చాలా హ్యాపీగా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పెంచుకుంటూ వాళ్ళు చేసే ఈ సర్వీస్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో అవకాశం నాకు ఒక్కడికైనా మీ అందరికీ, అందరికీ ఉందా లేదా?
మా అందరికీ అందరికీ ఉంది.
సో అందరికీ అవకాశం. ఓకే, సో వెస్టేజ్ కంపెనీ ఏం మనకి ఇంత అద్భుతమైనటువంటి రిజల్ట్స్ రావడానికి రీజన్ ఏంటి, what is the reason అని చూసుకున్నట్లయితే, సాధారణంగా ఈరోజు మనందరికీ హెల్త్ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువైనాయి. ఒకప్పుడుతో పోల్చుకుంటే ఈరోజు సమస్యలు బాగా పెరిగాయి. మన పెద్దవాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు, బట్ మనం ఆరోగ్యంగా ఉన్నామా?
లేదు.
లేం. వాళ్ళకి మనకి తేడా ఏంటంటే మేజర్గా వాళ్ళు తీసుకునే ఆహారం బాగుంది, వాళ్ళు పండించే పంటలు కావచ్చు, వండే విధానాలు కావచ్చు, వాళ్ళ యొక్క జీవన విధానం కావచ్చు, కంప్లీట్గా డిఫరెంట్గా ఉంది.
పుట్
మనకు వచ్చేటప్పటికి అదంతా మారిపోయింది. ఓకే, సో అందుకనే వాళ్ళు కళ్ళజోడు తెలియకుండా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎస్ are no? కానీ ఈరోజు చిన్నపిల్లలకి కళ్ళజోడు.
పుట్టిన.
ఎస్ are no? ఎన్ని రకాల సమస్యలు అంటుంటే అసలు మనం ఊహించలేం. రెండేళ్ల అబ్బాయికి హార్ట్లో హోల్, నాలుగు సంవత్సరాల అమ్మాయికి థైరాయిడ్ ప్రాబ్లమ్స్, పదమూడేళ్ల అబ్బాయి మొన్ననే కాళ్ళ నెల్లిమర్ల విజయనగరం దగ్గర పదమూడేళ్ల అబ్బాయి క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్లో ఉన్నాడంట. అర్థమవుతుందండి? సో ఈ రకమైనటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ మనకి ఎందుకు ఎక్కువైనాయి? దీనికి మేజర్లీ బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే మనం తీసుకునే ఆహారంలో దమ్ము లేకపోవటం వల్ల. ఎస్ are no? అటువంటి ఆహారాన్ని మనం ఓన్గా తయారు చేసుకోగలుగుతామా? అవకాశం ఉందా అండి? సార్ నా దగ్గర రెండు ఎకరాల పొలం ఉంది, అన్నీ నేనే పండించుకుంటాను, అన్నీ నేనే తయారు చేసుకొని తింటానంటే అంత టైం ఉందా? ఎవరి దగ్గర టైం లేదు. బయట ఖచ్చితంగా బయట దొరికేవి తినాల్సిందే, వాటితో మనం బ్రతకాల్సిందే. సో ఇటువంటి టైంలో వెస్టేజ్ కంపెనీ ఆలోచించింది, అసలు ఈరోజు మనుషులు చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఎటువంటి కంపెనీని మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఎటువంటి ప్రోడక్ట్స్ని మనం ప్రమోట్ చేస్తే కంపెనీ బాగుంటుంది, అందరికీ ఉపయోగపడుతుంది అని వాళ్ళు ఆలోచించి మంచి ఆహారాన్ని వీళ్ళు ఏం చేశారంటే ఫుడ్ సప్లిమెంట్స్ రూపంలో, అంటే ఆహారం తీసుకునేటప్పుడు మనకి ఏవైతే ఇంపార్టెంట్గా మన శరీరానికి ఉపయోగపడతాయో ప్రోటీన్స్ కావచ్చు, విటమిన్స్ కావచ్చు, మినరల్స్ కావచ్చు, వీటిని అన్నింటినీ ఎక్కువగా ఉండేటువంటి రీసోర్సెస్ బయట ఎక్కడైతే ఉన్నాయో ప్లాంట్స్, వెజిటబుల్స్, కొన్ని రకాల వనమూలికలు, ఇట్లాంటివన్నింటినీ వాళ్ళు సేకరించి రీసెర్చ్ చేసి వాళ్ళు మనం వేసుకోవడానికి ఈజీగా లేటెస్ట్ టెక్నాలజీ వాడి క్యాప్సూల్లో కొన్ని, ట్యాబ్లెట్ రూపంలో కొన్ని, పౌడర్ రూపంలో కొన్ని, వీటికి ఫుడ్ సప్లిమెంట్స్ అనే ట్యాగ్ లైన్ మనకు తగిలించి మనకు అందిస్తున్నారు. వీటిని ఓన్లీ ఫుడ్ సప్లిమెంట్స్ అంటే not only medicine. ఎందుకంటే మెడిసిన్స్ పేషెంట్లు వాడాలి, డాక్టర్లు మాత్రమే రికమెండ్ చేయాలి సార్ నో? కానీ మనం డాక్టర్లమా? వాడేటోళ్ళు పేషెంట్లా కాదు. ఎవరైనా వాడచ్చు. ప్రాబ్లం ఉండి వాడుకుంటే ప్రాబ్లమ్స్ కంట్రోల్ అయితే, ప్రాబ్లం లేకుండా వాడితే ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, ప్రాబ్లం వచ్చినాక వాడితే బెటరా, రాకుండా వాడితే బెటరా? ఎప్పుడు వాడాలి? కానీ ఇండియన్ మెంటాలిటీ అన్నీ వచ్చినాక చూద్దాంలే. కరెంట్ బిల్ ఎప్పుడు కడతామండి? Last day. School ఫీజులు అన్నీ లాస్ట్. గ్యాస్ కూడా పూర్తిగా అయిపోయినంత వరకు కూడా బుక్ చేయము, అవునా కదా? ఎందుకంటే ఇన్ని అంటే అన్నీ వచ్చినాక చూద్దాం. వచ్చినాక ఏమైనా చూడడానికి ఉంటుందండి? ఏముండదు, అవునా? వాడుకోవడం తప్ప. ఇప్పుడు బీపీ షుగర్ వచ్చింది, థైరాయిడ్ వచ్చింది, వచ్చినాక చూద్దాం. చూసావు తర్వాత ఏం చేయాలి? జీవితాంతం వాడుకోవాలి, అవునా కాదండి? ఎంతవరకు వాడుకోవాలి? ఉన్నంతకాలం, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. తగ్గుతుందా? తగ్గదు. డాక్టర్ దగ్గరికి పోతే అయ్యా నీకు ఈ డోసు సరిపోదు, రెండో డోసు, రెండు కాస్త మూడు అవుతుంది, మూడు కాస్త దాని పవర్ పెరిగి కొన్నాళ్ళ తర్వాత ఇన్సులిన్ వస్తుంది. ఈలోపు ఏమవుతుందంటే మనకు తెలియకుండానే కొన్ని డిగ్రీస్ యాడ్ అవుతాయి. డాక్టర్లు ఎందుకు ఇవ్వరు? మెడికల్ షాప్లో ఎందుకు దొరకవు అంటారు లేదా? ఓకే, ఎందుకు మంచివైతే డాక్టర్లు ఇవ్వరంటే, రీసెంట్గా నేను దర్శి వెళ్ళామాట. అక్కడ ఒక పెద్ద అమ్మ హాస్పిటల్ వా పెద్ద డాక్టర్ని పరిచయం చేస్తున్నారు. Okay, only food supplements. ఇప్పుడు ప్రజెంట్ సీజన్ ఏం నడుస్తుందండి? రైనీ సీజన్లో మనకి ఎక్కువగా వచ్చే సమస్యలు ఏముంటాయి? జలుబులు, దగ్గులు, జ్వరాలు, వైరస్, అలాగే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. వాటిని మనం ముందు జాగ్రత్త కోసం కంట్రోల్ చేయడానికి కొన్ని సప్లిమెంట్స్ ఉన్నాయి. చూద్దామా? చూద్దామా? ఎస్. ఎందుకంటే వచ్చినాక వాడితే బెటరా, రాకుండా వాడితే బెటరా? ఇమ్యూనిటీ లోపాలు ఉన్నప్పుడు చాలా రకాల ప్రాబ్లమ్స్ మనకి అటాక్ అవుతాయి. కరోనా టైంలో చాలా మంది ఉన్నారు, చాలా మంది పోయారు. మా ఊర్లో డెబ్బై ఐదేళ్ల ముసలాయనకి వచ్చింది కరోనా. సేమ్ టైం పదహారేళ్ళ అబ్బాయికి వచ్చింది. డెబ్బై ఐదేళ్ల ముసలి అతను బతికాడు, పదహారేళ్ళ అబ్బాయి చనిపోయాడు. What is the reason?
Immunity.
Immunity power. లోపల రోగ నిరోధక శక్తి. మన బాడీలో రోగం వచ్చినప్పుడు దాన్ని తట్టుకునే శక్తి పవర్ ఉన్నప్పుడు మినిమం రోగం రాకుండా ఉంటుంది. అట్లీస్ట్ వచ్చినా కూడా తొందరగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు? బాడీలో ఇమ్యూనిటీ పవర్ ఉన్నప్పుడు, రైట్? సో అట్లాంటి ఇమ్యూనిటీ కోసం ఇప్పుడు ఈ సీజన్లో బాగా ఉపయోగపడే ప్రొడక్ట్స్ కొన్ని ఉన్నాయి. వెస్టేజ్లో ఇమ్యూనిటీ రేంజ్లో మనకి ఒక ఐదు రకాల సప్లిమెంట్స్ ఉన్నాయి. అందులో నోని ప్రోడక్ట్. నోని అనేది ఒక పైనాపిల్ జాతికి చెందిన ప్రోడక్ట్ అండి ఇది. ఇందులో ఉన్నటువంటి ప్రధాన గుణం ఏంటంటే కణాలని శుద్ధి చేస్తూ కణాల్లో ఉన్నటువంటి విష పదార్థాలను బయటికి పంపిస్తూ మనకి ఇమ్యూనిటీని బాగా డెవలప్ చేస్తుంది.
ఓకే, ఇది ఒక ఆర్ఎంపీ లాగా పనిచేస్తుంది. ప్రతి సమస్యకి మనం రికమెండ్ చేయొచ్చు. బీపీ ఉన్నా ఇవ్వచ్చు, షుగర్ ఉన్నా ఇవ్వచ్చు, అట్లాగే hair loss problems, skin skin problems, cancer problems, అన్ని రకాల సమస్యలకి ఇవ్వచ్చు నోని ప్రొడక్ట్. ఇది మనం ఎంప్టీ స్టమక్ తో వేసుకోవాలి, only using for empty stomach. ఎందుకంటే ఇది కణాల మీద కణాలని క్లీన్ చేసి కమ- కణాలను శుద్ధి చేసే గుణం దీనికి ఉంటుంది కాబట్టి ఇది ఓన్లీ ఎంప్టీ స్టమక్ తో వాడాలి. ఎవరు వాడకూడదు అంటే కిడ్నీ పేషెంట్లు, అలాగే ప్రెగ్నెన్సీ ఉమెన్స్, అలాగే వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్న వాళ్ళు నోని ప్రొడక్ట్ వాడకూడదు. Okay, next spirulina. Spirulina అనేది this is the powerful food. ఇందులో మన శరీరానికి కావాల్సినటువంటి అన్ని రకాల పోషకాలు చాలా పుష్కలంగా ఉంటాయి. ఎంత పవర్ఫుల్ గా పనిచేస్తుంది అంటే ఇది రెగ్యులర్ గా యూజ్ చేసే వాళ్ళకి ఇమ్యూనిటీ బాగా పెరగడంతో పాటు బ్లడ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఎనిమిక్ ఇష్యూస్ తగ్గిపోతాయి, I power పెరుగుతుంటది, నరాల సమస్యలు తగ్గిపోతాయి, లేడీస్ లో వచ్చే చాలా రకాల ఈ పీరియడ్స్ టైంలో వచ్చే కొన్ని రకాల సమస్యలు తగ్గిపోతుంటాయి, నిద్ర బాగా పట్టడానికి బాగా యూజ్ఫుల్ అవుతుంది. ఇట్లా చెప్పుకొని పోతే చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇవన్నీ రావాలని అంటే I mean ఇన్ని రకాల బెనిఫిట్స్ ఇచ్చే బయట ఫుడ్స్ మనం తినాలంటే ఐదు ఆరు వందలు ఏడు వందలు ఖర్చు అవుతుంది. ఓకే, దీంట్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ మనం లెక్కేసుకుంటే నాలుగు రకాల పళ్ళు, ఆకుకూరలు, గింజలు ఒక అర డజన్, కోడిగుడ్లు ఒక హాఫ్ లీటర్ మంచి పాలు తాగితే ఎన్ని రకాల ప్రోటీన్స్, విటమిన్స్ దొరుకుతాయో, రోజుకి రెండు క్యాప్సూల్ తీసుకుంటే అందే రకాలైనటువంటి ప్రోటీన్స్, విటమిన్స్ దొరుకుతాయి. మన అంత పవర్ఫుల్ ఫుడ్ స్పిరులినా. ఇప్పుడు ఇవన్నీ మనం కొనాలంటే కొనగలమండి? కొనలేము, తినలేము. బట్ రెండు క్యాప్సూల్స్ జస్ట్ మనకి సెవెన్ రూపీస్ ప్లస్, అదే డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్ అయితే సెవెన్ రూపీస్ ప్లస్, అదే ఎంఆర్పీ చూసుకుంటే ఎయిట్ రూపీస్ ప్లస్. వాడొచ్చా? ఒక క్యాప్సూల్ మూడు రూపాయలు అరవై పైసలు పడుతుంది. రోజుకి ఒకటి తీసుకున్నా కూడా వంద రోజులు వస్తుంది. ఈ బాటిల్లో వంద ఉంటాయి. మనం బయటికి పోయి సరదాగా టీ, కాఫీ, ఒక సమోసా తిన్న ఎంత అయితే ఖర్చు అయితే లేదా?
Ten rupees.
అది తాగడం వల్ల మన ఆరోగ్యం బాగుపడిద్దా లేదా? ఖచ్చితంగా పాడైపోతుంది. బట్ స్పిరులినా రోజుకి తీసుకోండి, ఒకటి కనీసం తీసుకున్నా కూడా మీరు చాలా మట్టుకు ఇమ్యూనిటీ లోపాల వల్ల వచ్చే సమస్యలు మ్యాక్సిమం తగ్గిపోతే హాస్పిటల్కి వెళ్ళే రిక్వైర్మెంట్ తగ్గిపోతుంది. ఓన్లీ యూజింగ్ the spirulina ఒకటి వాడినా కూడా అంత పవర్ఫుల్ ఫుడ్ మాట. ఎందుకంటే ఇది నాసా సైంటిస్టులు అంతరిక్షంలోకి వెళ్ళే వాళ్ళు తీసుకునే ఫుడ్ లో ఇది ఒక ఫుడ్ మాట. చాలా పవర్ఫుల్ గా పనిచేస్తుంది. అట్లాగే అలోవెరా, ఆమ్లా ఉన్నాయి. ఈ రెండు కూడా మనకి same kind of products. Aloe vera అనేది కలబంద, అలాగే ఆమ్లా అనేది ఉసిరి నుంచి తీసుకుంటారు. ఈ రెండు వాడినా కూడా ఇమ్యూనిటీ పెరుగుతుంది, అలాగే గ్యాస్ ట్రబుల్ తగ్గుతుంది, హెయిర్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ అయితే బాడీలో హీట్ తగ్గుతుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ కంట్రోల్ అయితే చాలా పవర్ఫుల్ గా పనిచేస్తాయి. ఇమ్యూనిటీ విత్ ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. అలాగే ఇంకో ప్రోడక్ట్ కొలెస్ట్రాల్ ఉంటుందండి. కొలెస్ట్రాల్ ఆవు జున్ను పాలు నుంచి తీసుకుంటారు. ఇందులో బొవైన్ కొలెస్ట్రాల్ ఒక ఇంగ్రీడియంట్ ఉంటుంది. దీంట్లో మనం యాంటీబాడీస్ బాగా లోపల ప్రొడ్యూస్ అయ్యి ఇమ్యూనిటీని చాలా స్పీడ్గా ర్యాపప్ చేస్తుంది. ఎంత స్పీడ్గా బిల్డప్ చేస్తుంటే ఈవెన్ చిన్న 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 పిల్లలకి, మా పిల్లలకైతే సిక్స్ మంత్స్ నుంచే వాడినామండి. సిక్స్ మంత్స్ నుంచి అట్లా యూజ్ చేయడం వల్ల వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్కరు ఐదేళ్ళు, ఒక్కొక్కరు ఆరేళ్ళు, బట్ ఇంతవరకు వాళ్ళ హాస్పిటల్ పేరే తెలియలేదు వాళ్ళకి.
ఓకే, సో మాతో పాటు నాతో పాటు పెళ్ళయ్యి నా ఫ్రెండ్స్ పిల్లలు ప్రతి ఎవ్రీ మంత్ జలుబు అని దగ్గు అని ఏదో ఒక సమస్యతో హాస్పిటల్కి వెళ్తూనే ఉన్నారు. బట్ వెళ్ళలేదు మా పిల్లలు. వాళ్ళకి మనకి తే- తేడా ఏంటంటే మనం ముందు జాగ్రత్త కోసం ఇమ్యూనిటీని వచ్చే ప్రొడక్ట్స్ వాడుకున్నాం, వాళ్ళు వాడలేదు కాబట్టి ఆ సమస్య. ఇక్కడ క్లియర్ కట్గా డిఫరెంట్. అది చూసి చాలా మంది మా ఫ్రెండ్స్లో కనీసం పది పన్నెండు మంది ఈ ప్రొడక్ట్స్ వాడటం స్టార్ట్ చేశారు. వాళ్ళలో ఒక ఆరు మందికి నార్మల్ నార్మల్ డెలివరీస్ కూడా అయినాయి. నన్ను చూసి కాపీ చేసి నార్మల్ డెలివరీ చాలా మంది ఉన్నారు. ఎందుకంటే మా మా మిస్సెస్ ప్రెగ్నెన్సీ టైంలో ఈ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తున్నాం కొన్ని ప్రొడక్ట్స్, అందులో ఎక్కువగా వాడిని స్పిరులినా, అలాగే Invigo protein powder, calcium and folic iron plus, ఈ ఫోర్ టైప్ ఆఫ్ సప్లిమెంట్స్ రెగ్యులర్గా వాడితే ఆఫ్టర్ నైన్ మంత్స్ తర్వాత అబ్బాయి normal delivery three and half kgs. Same మా అమ్మాయి కూడా త్రీ అండ్ హాఫ్ కేజీస్. నన్ను ఈ యొక్క రిజల్ట్ చూసిన తర్వాత నా తెలిసినటువంటి నా ఫ్రెండ్స్ మినిమం ఆరు మంది ప్రొడక్ట్స్ బిఫోర్గా యూజ్ చేస్తే వాళ్ళందరికీ నార్మల్ డెలివరీస్ అయినారు. గ్రేటే కాదా? సో అంటే మనకి ఏమర్థమవుతుంది, మెడిసిన్ వాడుకోవడం వల్ల మ్యాక్సిమం సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, దానివల్ల యూజ్ యూజ్ ఏమి ఉండదు. ఇక్కడ సప్లిమెంట్స్ కాబట్టి ఇవి వాడుకోవడం ద్వారా మనకి ఆరోగ్యం పెరుగుతుంది. సో అట్లా ఇమ్యూనిటీ రేంజ్లో మనం ఈ ప్రొడక్ట్స్ ముందు జాగ్రత్త కోసం వాడుకోవడం ద్వారా ఇప్పుడున్నటువంటి వైరల్ సీజన్లో మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు, మనల్ని మనం రక్షించుకోవాలంటే this is the best solution. అలాగే రెస్పో కేర్ అనే ఒక ప్రోడక్ట్ కూడా ఉంటుందండి. ఇప్పుడు ఎక్కువగా వచ్చినటువంటి జలుబులు, అలాగే రెస్పిరేటరీ ట్రాక్ని కంట్రోల్ చేస్తూ అందులో ఉన్నటువంటి బ్యాక్టీరియా కిల్ చేస్తూ ఓవరాల్గా మన యొక్క ఊపిరితిత్తుల్ని బాగుపరచడానికి రెస్పో కేర్ అనే ఆయుషాంతాలు ఇంకొక ప్రోడక్ట్ ఉంది. చాలా పెద్ద ప్రోడక్ట్ అది, చాలా మంచి రిజల్ట్ ఉన్నటువంటి ప్రోడక్ట్. అది కూడా మనం వాడుకోవడం ద్వారా ఇప్పుడు ఉన్నటువంటి ఈ సీజన్లో చాలా రకాల సమస్యలు మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇట్లా చెప్పుకొని పోతే వెస్టీజ్లో చాలా సప్లిమెంట్స్ ఉన్నాయి. బట్ అన్ని సప్లిమెంట్స్ మనం చెప్పుకోవడానికి ఇప్పుడు టైం తక్కువ ఉన్నది కాబట్టి ఇప్పుడు చెప్పినవి మీరు వా- వాడే ప్రయత్నం చేయండి. అర్థమైందండి? ఎప్పుడు రిజల్ట్స్ వస్తాయి మనకి? వింటే వస్తాయా, వాడితే వస్తాయా? ఎప్పుడు వస్తాయి? మీరు పర్సనల్ గా యూజ్ చేస్తే వస్తాయి. ఎవరైతే పర్సనల్ గా యూజ్ చేస్తున్నారో దాని రిజల్ట్ మనం కళ్ళారా చూడగలుగుతాం. ఓకే, మనకి ఎప్పుడైతే రిజల్ట్స్ బాగుంది, మనం హ్యాపీ అనిపించి మనం సాటిస్ఫై అయితే మనం నెక్స్ట్ పర్సన్కి ప్రమోట్ చేయగలుగుతాం. మనం వాడకుండా చెప్తే జనాలు వినొచ్చు, వినకపోవచ్చు, అవునా కాదండి? సో అందుకనే వెస్టీజ్లో ఫస్ట్ రూల్ ఏంటంటే మీరు ప్రొడక్ట్స్ వాడండి, మీరు బాగుండి మీకు నచ్చింది మీకు మంచి అనిపిస్తే పక్క వాళ్ళకి చెప్పండి. ఓకేనా? సో ఈ రోజు నుంచి ఈ యొక్క పద్ధతిని మనం ఫాలో కావాల్సి ఉంటుంది.